హాయ్ అండి, welcome back to my channel. Karthika మాసంలో మేమైతే శివయ్య దర్శనం చేసుకుందామనేసి ఆలేరు మండలం కొలన్పాక కోటిలింగాల టెంపుల్కి అయితే వచ్చామండి. ఈ కోటిలింగాల టెంపుల్కి మరొక పేరు సోమేశ్వర ఆలయం అండి. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేశాను. ఈ గుడి విశిష్టత గురించి మొత్తం చెప్పానండి. ఈ ఊరు వచ్చేసి మా మామయ్య వాళ్ళ ఊరు, మా హస్బెండ్ వాళ్ళ డాడీ వాళ్ళ ఊరు అనమాట. వీళ్ళు ఇక్కడే పుట్టి పెరిగారనమాట. సోమేశ్వర ఆలయానికి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే చాలా అయితే మంది వస్తూ ఉంటారు, ఎక్కడెక్కడ వాళ్ళు వస్తూ ఉంటారు. చాలా ఫేమస్ టెంపుల్ కూడా, కానీ ఇది చాలా పురాతనమైన టెంపుల్ అండి. చూస్తూ ఉంటే మీకే తెలుస్తుంది. మీకైతే లోపలికి వెళ్ళాక అన్నీ అయితే వివరంగా చూపిస్తూ ఉంటాను. నేను ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళానండి కార్తీక మాసంలో. ఇప్పుడు కూడా అయితే మళ్ళీ కార్తీక మాసంలో స్వామివారిని దర్శనం చేసుకోవడానికి అయితే మా ఫ్యామిలీతో అయితే వచ్చేసానండి. ఇంకా లోపలికైతే ఎంట్రీ అయితే అయిపోదాము. చూడండి, స్టార్టింగ్లో అయితే ఇలా టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. ఎంట్రన్స్లో చాలా పురాతనమైన కాలం నాటి టెంపుల్ అండి. ఇంకా వెళ్ళగానే లోపల ఇలా బుద్ధుడైతే మనకి ఎదురవుతూ ఉంటాడు. చూసారు కదా ఎంత బాగుందో. లోపల అయితే మనకి రామప్ప ఇక్కడ వరంగల్లో ఎలా ఉంటున్నాయో టెంపుల్స్ సేమ్ అలానే ఇక్కడైతే ఉంటుందన్నమాట. ఇప్పుడు కార్తీక మాసం కదండి, ఈ మాసం ఈ మంత్ మొత్తం చాలామంది ఇలా శివాలయ టెంపుల్కి అయితే వెళ్తూ ఉంటారు. చాలామంది అక్కడ 365 ఒత్తులు అయితే వెలిగిస్తూ ఉంటారు, దీపాలు వెలిగిస్తూ ఉంటారు, గంగ స్నానం కూడా చేస్తూ ఉంటారండి. ఇంకా చాలామంది ట్రిప్పుల వైజ్గా కూడా వస్తూ ఉన్నారు. చాలామంది అన్ని గుళ్ళు ఇలా యాత్రలకు వెళ్తూ ఉంటారు కదా, అలా చాలామంది కూడా వచ్చారు ఇక్కడికి. ఇక్కడ బయట అయితే 2-3 బస్సులు అయితే ఉన్నాయండి. చూసారా, ఇక్కడ చాలామంది అయితే దీపాలు కూడా వెలిగించారనమాట. ఈ స్వామివారు చాలా మహిమగల స్వామివారండి. ఇక్కడికి వచ్చి మనము సమస్యలు కానీ మన కోరికలు కానీ ఇక్కడ కోరుకున్నాం అనుకోండి, అవైతే నెరవేరుతూ ఉంటాయి. ఈ స్వామివారు అంత మహిమగల స్వామివారండి. ఇంకా లోపలికైతే వెళ్దామండి. ఎక్కడ చూసినా ఈ స్వామివారే కనిపిస్తారండి. ఎక్కడ చూడండి ఈ లింగమే ఉంటుందన్నమాట, శివయ్య లింగమే ఉంటుంది. చూడండి, ఇక్కడ ఒక లింగము, ఎటు చూసినా ఆ లింగాలే కనిపిస్తుంటాయి. లింగం ఎదురుగా నంది కూడా ఉంటుంది. ఇంకా ఇప్పుడు అయ్యప్ప స్వాములు కూడా మాల వేసుకుంటూ ఉంటారు కదా, చాలామంది స్వాములు కూడా వస్తూ ఉన్నారు. చూడండి, ఎక్కడ చూసినా స్వామివారే కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి వీరభద్ర స్వామి.
ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాం. చూసారు కదా, అంతా రాయి అండి. అప్పుడు ఇలా చెక్కుతారు కదా, చెక్కేసి ఇలా అయితే చేశారండి. ఇంకా ఇప్పటికీ ఇలానే ఉంది. నేను అంత ముందుకు వచ్చినప్పుడు కూడా ఇలానే ఉంది. మా చిన్న బాబు సోను పుట్టినప్పుడు నేను ఇక్కడైతే మొక్కైతే తీర్చుకున్నానండి. ఇంకా మధ్య మధ్యలో ఇలా వస్తూ ఉన్నానన్నమాట. ఇప్పుడు లాస్ట్ ఇయర్ కార్తీక మాసంకి కూడా వచ్చాను, ఇప్పుడు కూడా అయితే వచ్చానండి. చూసారు కదా, ఇంకా ఆలయం అయితే అలానే ఉందన్నమాట. ఎదురుగా మనం లోపలికి వెళ్ళగానే చూసారు కదా ఎంత పెద్ద లింగం అయితే ఉందో. లింగానికి ఎదురుగా నంది కూడా చాలా పెద్దగా అయితే ఉన్నారు. అక్కడ వచ్చేసి హనుమాన్ టెంపుల్ అయితే ఉందండి. ఇలా పైనుంచి ఎప్పుడు ఇలా నీళ్ళ అభిషేకం అయితే జలాభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ స్వామివారి పాదాలు. లోపలికైతే వెళ్దాము. చూసారా, ఇక్కడ కూడా స్వామివార్లు అయితే రూపాలు అయితే ఉన్నాయి. మేమైతే అభిషేకం చేయించుకుందాం అనేసి వచ్చామండి ఇక్కడికి. కానీ చాలామంది అయితే ఉన్నారండి అభిషేకానికి. ఈసారి అయితే లాస్ట్ టైం వచ్చినప్పుడు అంతమంది అయితే లేరు. ఇంకా ఈసారి అయితే చాలా రాను రాను ఇంకా చాలామంది వస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి దశావతారాల మూర్తులు అయితే ఉన్నారు. చూడండి, ఇక్కడ ఈ గుళ్ళో మొత్తం ఎక్కడ చూసినా అందరూ దీపాలు అయితే వెలిగిస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి మల్లికార్జున స్వామి. ఇక్కడ వచ్చేసి బొజ్జ గణపయ్య, విఘ్నేశ్వరుడు. ఇక్కడ కూడా చాలామంది దీపాలు అయితే వెలిగిస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి కోటి లింగాల టెంపుల్ అంటే ఇదే అండి. కోటి లింగాలు అయితే ఉంటాయి. ఈ లింగం పైన చిన్న చిన్నగా కనిపిస్తూ ఉన్నాయి కదా, వీటిపైన కోటి లింగాలు అయితే ఉంటాయి. ఇక్కడ మేము అభిషేకం చేయించుకుందాం అనుకున్నామండి, అసలు వీలవ్వలేదు. చాలామంది లోపల వచ్చి దీపాలు అయితే వెలిగిస్తున్నారు. ఇలా వెలిగించడం వల్ల లోపల ప్రదక్షిణాలు చేసే వాళ్ళకి చాలా ఇబ్బంది అయితే అవుతుందండి. ఆ వేడి అనేది వస్తూ ఉంటుంది. దర్శనం చేసుకోవడానికి అయితే చాలా ఇబ్బందిగా ఉండేది భక్తులకైతే. ఇంకా మేమైతే అక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టి బయట అయితే వెలిగించామండి మేము. చాలామంది చెప్తూ ఉన్నారు లోపల వెలిగించకండి, అసలుకి అక్కడ లోపలికి వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంటుందన్న, కానీ చాలామంది వినలేదండి. ఇక్కడ వచ్చేసి చండికాంబ అమ్మవారు అనమాట. ఇక్కడ మేము మా చిన్న బాబుకి హెల్త్ బాగాలేనప్పుడు మేమైతే మొక్కాము, బియ్యం పోస్తామనేసి అత్తయ్య అయితే మొక్కింది. ఇంకా అప్పుడు అయితే దర్శనం చేసేసుకొని అమ్మవారి మొక్కైతే తీర్చుకున్నాము. ఇంకా ప్రతిసారి ఇలా వచ్చినప్పుడు ఇక్కడ అమ్మవారిని అయితే దర్శనం చేసుకుంటాము. ఇక్కడ వచ్చేసి సోమేశ్వర స్వామి ఎదురుగా అయితే ఈ స్వామివారు అయితే ఉంటారు, ఇలా రూపాలు అయితే ఉంటారు. ఇదే అండి సోమేశ్వర స్వామి. లోపలైతే అభిషేకం చేస్తూ ఉన్నారు. అక్కడైతే ఫొటోస్ తీయొద్దని చెప్పారండి, అందుకే మేము ఫొటోస్ అయితే తీయలేకపోయాము.
ఇలా అభిషేకం చేసేటప్పుడు ఇలా అయితే బ్యాండ్ అయితే వాయిస్తూ ఉంటారు. చూసారు కదా, లోపల మేము అభిషేకం చేయించుకొని బయటికైతే వస్తున్నాము. అక్కడైతే వీడియోస్ అయితే తీయలేదండి, ఎందుకంటే వీడియోస్ తీయొద్దు అని అక్కడ రాసి పెట్టారు. మళ్ళీ తీసుకున్న ఫైన్ అనమాట, అందుకే తీయలేదు. ఇక్కడ బయట అయితే తీసాము. ఇక్కడ కోటిలింగాలు చూపించాను కదండి, అక్కడైతే ఇక్కడ వచ్చేసి మేము దీపాలు అయితే వెలిగిస్తున్నాము. 365 ఒత్తులు అయితే వెలిగిస్తున్నామండి. అమ్మ డాడీ కూడా వెలిగించారు. ఇక్కడ మా ఫ్యామిలీ కూడా అయితే వెలిగిస్తూ ఉన్నాము. మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా వచ్చారండి, వాళ్ళు కూడా అటువైపు అయితే వెలిగిస్తూ ఉన్నారు. ఇంకా మన కార్తీక మాసంలో ఇలా 365 ఒత్తులు అయితే వెలిగిస్తే ప్రతిరోజు వెలిగించకపోయినా ఈ కార్తీక మాసం సోమవారంలో ఒక్కరోజైనా వెలిగిస్తే అన్ని రోజులు వెలిగించినట్టు అనేసి చెప్తూ ఉంటారు కదా. చూడండి, ఇక్కడ బయట వెలిగించడం వల్ల ఎవరికి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. లోపల వెలిగించడం వల్ల చూడండి పొగ అయితే ఇట్లా మొత్తం బయటికి అయితే వస్తూ ఉంటుంది. ఇలా బయట వెలిగిస్తే మనకు కూడా ప్రశాంతంగా ఉంటుంది, మనం కూడా మంచిగా అయితే మొక్కుకోవచ్చు అనమాట. దీపాలన్నీ రెడీ చేసేసి ఒత్తులు అయితే పెట్టేశామండి. ఇంకా ముందుగా అమ్మ డాడీ అయితే 365 ఒత్తులు అయితే వెలిగించేశారు. మేమైతే ఇక్కడ 365 ఒత్తులు అయితే వెలిగించేసాము. ఇక్కడ లోపలైతే ఇంక ఇద్దరు అయితే వచ్చారండి. వీళ్ళు మేబీ పంతులు అనుకుంటా. మేము దర్శనం చేసుకున్నప్పుడు మా వెనక అయితే వీళ్ళు స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నారు. మేము అక్కడ సోమేశ్వర ఆలయంలోకి వెళ్ళి అభిషేకం చేసి వచ్చేసరికి వీళ్ళు ఇక్కడ ఈ గుళ్ళో మొత్తం దీపాలన్నీ తీసేసి వీళ్ళు ఓన్గా అయితే అభిషేకం అయితే చేసుకుంటున్నారు. వీళ్ళే మంత్రాలు చదివేసి ఇంకా వీళ్ళు ఓన్గా అయితే అభిషేకం అయితే చేసుకుంటున్నారు స్వామివారికి. కానీ చాలా మంచిగా అనిపించిందండి. ఇక్కడ చుట్టూ అయితే అయ్యప్ప స్వాములు కూడా నించొని అభిషేకం చేస్తూ ఉన్నారు కదా. మేమందరం అయితే ఇలా చూస్తూ ఉన్నాము. చాలా మంచిగా అయితే అనిపించిందండి. ఇంకా మేమైతే ఇలా ఒత్తులు అయితే వెలిగించేసాము. చూడండి, వీళ్ళైతే చాలా మంచిగా అయితే అభిషేకం అయితే చేస్తూ ఉన్నారు.
చూసారు కదండి, వీళ్ళు ఎంత మంచిగా అయితే అభిషేకం చేస్తున్నారో స్వామివారికి. మేమైతే ఈసారి ఇక్కడ అభిషేకం చేయకపోయినా మా చేతులతో అయితే పంచామృతం అయితే ఒక చెంబులో తీసుకొని మేమే స్వామివారికి అయితే పోసేసి కొబ్బరికాయ కొట్టేసి సోమేశ్వర ఆలయంలో అయితే అభిషేకం అయితే జరిపించుకున్నామండి. ఎక్కడైనా స్వామివారు ఎక్కడైనా ఉంటారు కదండి, అక్కడ ఇక్కడ అని కాదు, ఈ స్థలంలో మొత్తం ఎక్కడైనా సరే ఈ స్వామివారిది కాబట్టి అక్కడైనా సరే జరిపించుకోవచ్చు అనేసి సోమేశ్వర ఆలయంలో అయితే జరిపించుకున్నాము. ఇక్కడ ఈ స్వామివారిని దర్శనం చేసుకొని మరో టెంపుల్కి అయితే వెళ్ళామండి. అది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. అక్కడ కూడా శివయ్యనే ఉంటాడండి. అది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఎక్కడికి వెళ్ళాము అనేది కమ్యూనిటీ ట్యాబ్లో అయితే యాడ్ చేస్తాను. కొన్ని ఫొటోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇది చాలా ఫేమస్ అయిన టెంపుల్ అండి. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.